అమ్మతో సరదాగా ఉంటుంది. కొత్తగా చూసే వాళ్ళు ఒక చిన్న లైక్ చేయండి. మీరు ఇచ్చే లైక్ నాకు చాలా ఉపయోగపడుతుంది. ప్లీజ్ లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కలదమ్మా, కళ్ళే అనిపించుకున్నావు రే. ఇది ఇటు జరుగుమా, ఇటు రా, ఇటు సైడ్. నీకు ఒకటి చెప్తా ఇను. ఇడికి రా, ఇనవాడుకో, ఇనవాడుకో, ఇనవాడుకో. మా ఇద్దరి ఇట్లలో ఎల్లో మూతి బాగుంది. నువ్వు మట్టి సంగ మర్యాద చెప్పు, బాగా చెప్పు, బాగా చూసి చెప్పు.
చెప్తానా? బాగానే చెప్తే.
ఆ మనిషి మూతి బాగుందా? బాగా చూసి చెప్పు.
బాగా చూసి చెప్తాను. నైలాన్ మూతే బాగుంది.
సరేలే, ఈ పిల్ల మూతే బాగుంది కానీ ఎవరు కాదంటారు.
ఏమంటుందో తెలుసా మామ? కలదమ్మా, కళ్ళే అనిపించుకున్నావు రే.
అందరు తల్లులు అంతే.
ఇది అనేది అన్నాలే. అలా సంచి తీసుకోతున్నావు. మామూలుగా అయితే దీంట్లోకి ఉప్మా చేసినాను, వైట్ రైస్ చేసినాను. ఎందుకంటే ఉప్మా అనేది నాకన్నమాట, వైట్ రైస్ అందరికీ. నాకు ఉప్మాలో ఈ చట్నీ తినడం చాలా అంటే చాలా ఇష్టం అన్నమాట. ఈరోజు చేయడానికి మెయిన్ కారణము వర్షం పడింది. వర్షం పడినప్పుడు కారం తింటే చాలా బాగుంటుంది, అది ఎందుకో తెలియదు.
నాకైతే ఇష్టము బుడల చట్నీ, దాంట్లోకి ఉప్మా బాగుంటుంది. ఆల్మోస్ట్ మా ఇంట్లో ఎక్కువ శాతం కారాలు చేసేది మా నాన్న చేస్తాడు, అప్పుడప్పుడు నేను చేస్తాను. ఇంకా మా అమ్మ మా నాయన అయితే నేను వీడియో పెట్టి మరీ దంచుతున్నానని చూస్తున్నారు ఒకటేమని. అయినా కూడా నేను అట్టనే ఇంకా వాళ్ళు చూసినా ఏం కాదు, చూడకుండా ఏం కాదు, ఆల్మోస్ట్ వాళ్ళు కూడా పడుతున్నారు కదా వీడియోలలో. ఇంకా నేనైతే దంచి అన్నీ చేసి మళ్ళీ కొంచెం వర్క్ ఉంది, బయటికి వెళ్ళాలా. ఇప్పుడు పొద్దు పొద్దున్నే వ్లాగ్ అంతా తీస్తున్నాను అనమాట. నైటీతోనే వీడియో తీస్తున్నా ఈసారి. చాలా వరకు ఈ చట్నీ ఏ దానికైనా బాగుంటుంది, అన్నంలోకైనా బాగుంటుంది, టిఫిన్లోకైనా బాగుంటుంది, ఇడ్లీలోకైనా బాగుంటుంది.
ఇదా.
ఆల్మోస్ట్ ఈ చట్నీ ఇష్టపడని వాళ్ళు అసలు ఉండరు అనుకుంటున్నా. మీకు ఇష్టమా లేదా కామెంట్ పెట్టండి. ఇంక లేచిన నుంచి ఇంకా దాన్ని కడగనీకేనా నీ పంచాయతీ రోజు? పటు పైన రోడ్ల మీద పటు వేసుకో. అలవాటైంది ఇంకా నీకు రోజు. ఆఫ్ చేచ్చన్నా మోటరు. మర్చిపోతుందిలే. రోజు ఇదే పంచాయతీ అయింది నీకు నిజంగా. అంటే కడగడం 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 ఇదే ఇంకా పంచాయతీ. ఇంకా లేచిన నుంచి రడవడం తక్కువ అవుతుంది నీకు ఈ మధ్య. నీట్గా గడిగి పెట్టినాడు బండి. రోజు తోమడమే, మీకు ఆల్రెడీ వీడియోలలో చూపిస్తున్నా. రోజు తోముడు పంచాయతీ. శుభ్రం శుభ్రం ఎక్కువ, శుభ్రం మనిషి. బాగుందిలే బండి, బండి బాగానే ఉంది. డబ్బులు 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 కూడా బాగానే ఉన్నాయి.
ఏంది? ఇది మా పిల్లి, దొంగ పిల్లి. దొంగ పిల్లివా నువ్వు? ఆ? దొంగ పిల్లివా? దొంగ పిల్లివేలా?
మంచి పిల్లంట.
అనా మంచి పిల్లివా? మంచి పిల్లివా? మంచిది ఇది.
ఏంటి తిట్టి అని తింటారు.
నువ్వు పని చేసుకునేటప్పుడు డిస్టర్బ్ చేయకు. డిస్టర్బ్ చేసినావు అనుకో బాగుండదు చెప్తాను. ఏ తొందర రా నువ్వు బేడికి. ఈమె మాటలు విన్నావనుకో అంతే. ఇంకా ఏం అడుగుచాను?
వినాక ఉండదు నాయన నా మాట.
ఈనాకు ఈనాకమని చెప్తా. ఏమి ఇప్పుడు?
నేను వింటానని చెప్తున్నా, చెప్పు.
మూతి చూడు ఎట్టుందో.
నా మూతి ఉన్ని కాడికి ఉందిలేమ్మా.
చూసుకుంటావా అద్దంలో?
ఏం చూసుకుంటా?
అవునైనా దవగ్గిన్లేసి దవదవ రెడీ అయ్యి డ్యూటీకి పో అని చెప్తున్నావా?
నైనా రెడీ చూడుకోనైనా దవగ్గిన పో. అలా దిగి బండి మీద పోయి అక్కడ దిగి ఇంకా పో దాంట్లోకి.
తన్ను తన్ను ఎటకారాలు మాట్లాడుతున్నావు కలదమ్మా.
మూతి చూడు, సిప్పనాది మూతి ఉన్నట్టుంది.
మూతి ఉండే కాడికి ఉంది కొడక.
నా మొగుడు నా ఇష్టం, నేను అనుకుంటా. నీకేమి?
నేను చేయందే నీకు మొగుడు వచ్చినాడా?
నేనే చేసుకున్నా. నువ్వెప్పుడు చేసినావు? నేనే చేసుకున్నా పెళ్ళి. అతికే మాటలల్లా మాట్లాడుతుంటాది. అవు, అల్లునికి ఒక్క రోజన్నా వండి పెట్టినావా? ఆ? వండి పెట్టినావా?
నువ్వు నేను వండేది నాకు కొత్తదే.
ఏం తిన్నాను? నేనేం తిన్నాను?
రైస్ కుక్కర్ ఏదైనా వండుతావు, కండు అంతే.
మాటలు కాదు మాట్లాడాల్సింది, వండి పెట్టి వంట చేసి అన్నీ చేసి మాట్లాడాలా.
చేసినాడు చేసినమ్మా, ఏం చేస్తాను?
ఏం చేసినావు నువ్వు? ఏం చేయలే.
ఏం చేయలే. అట్ట అట్ట పోయి అడుగు మందిని.
ఏమన్నా?
ఏం చేసిందమ్మా ఏమని చెప్తా.
ఏం చేసింది మా అమ్మ? ఇప్పుడే అన్నం చేసిన, వేడి వేడి అన్నం, బుడల కారం దంచిన, తిని కూర్చుంది.
కసరు పట్టదా రమణాది ఇక్కడ వచ్చిన కసరు.
ఏమో నాకేం తెలుసు. మీ అమ్మకి ఎంతమంది మొగుళ్ళు?
ఓ యేసురాజా అని వాడికి వాడి.
గట్టివాడు, బాగవాడు.
ఓ యేసురాజా స్తుతినిచుకోరా మహిమనుదారా. అయితే రాదు.
ఐతలు రాదు. ఐతలు ఎందుకు రాదు? స్తోత్రం చెల్లించుము, ఆ పాట పాడు.
స్తోత్రం చెల్లింతుము, స్తుతి స్తోత్రం చెల్లింతుము.
యేసురాజుని మేలులు తలచి.
స్తోత్రం చెల్లింతుము, యేసురాజుని మేలును తలచి స్తోత్రం చెల్లింతుము.
స్తుతి స్తోత్రం చెల్లింతుము. బాగున్నావులే.
రంగు చీర కట్టుకున్న చిన్నది.
దీని దిమ్మదియా, దాని దిమ్మదియా.
కొంగు కొంగు కలిపి చూడమన్నది, ఏమంటే నేసింది పిచ్చి. దాంట్లో ఏంది ఎక్కిపోయింది కుర్రవానికి. కుర్రవాణి ఎర్రివాణి మాటకేసుకున్నావు, పిల్లదాని సౌతుమైన దాటికేసుకున్నావు. అంతే.
అంతేనా? బాగా పాడు. చెంగావి రంగు చీర కట్టుకున్న చిన్నది, దాని దిమ్మదియా.
కొంగు కొంగు కలిపి చూడమన్నది, ఏమంటే నేసింది
ఇంకా పాడిందే పాడతాను అబ్బా. డ్యూటీకి పోతున్నాడు హస్బెండ్. నాకు దారాలు ఇచ్చిపోబ్బా, నీకు పుణ్యం వచ్చాది. ఎంతసేపు చెప్పాలా నీకు? మళ్ళా తుడిచనండావా? పొద్దున కొట్టింది చాలు కాదా?
నీళ్ళు కొడితే బాగా.
మా అమ్మ మా ఇద్దరిట్లో ఎవరు బాగున్నారు అంటే ఫస్ట్ గట్టిగా ఈ మన ఇల్లుడే బాగున్నాడు అని చెప్పింది. తర్వాత మళ్ళా మా ఆయన చూడలేదని ఉత్తు తల్లి అంటుంది. చమత్కారి. ఎండ పెడుతుంది. ఈ ఎండ కాచి కొంచెం ఆరుతుంది. వర్షాలు పడుతున్నాయి బాగా. ఏంది కుక్కను ఆర్చేది అజాయించనారా? కానీ పడుతూనే ఉండు నువ్వు కష్టంగా, అది పడుతూనే ఉంటుంది. వాన పడుతుంది మళ్ళీ. ఏంది పిల్లి ఆడ ఏం చేస్తుంది పైన?
అది అంతే, ఆ పిల్లిని పెట్టి ఇక్కడ
ఏం చేస్తున్నావే పైన?
పడుకునేది పడుకునేది.
దానికి భయం లేదు కలతమ్మ కదా. హాయ్ హలో అందరికీ, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగున్నారని కోరుకుంటున్నా. ఈరోజు పొద్దు పొద్దున్నే మన వీడియోలు వచ్చేసి చూసేయండి. హాయ్ హలో అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈరోజు పొద్దు పొద్దున్నే మా ఇంట్లో వీడియో అయితే చూసేయండి. రోటి పచ్చడి చేస్తున్నాను. మా నిన్న నేనైతే మార్కెట్లో నుంచి మొన్న మొన్న తెచ్చినాను. అవి లడ్లు చేసుకోవాలని తెచ్చుకున్నాను. అవి అయితే ఈరోజు చేస్తా. అంటే ఆల్మోస్ట్ ఇంకా ఎవరి కొద్ది వాళ్ళు పనులకు పోయినారు, మా ఆయన డ్యూటీకి పోయినాడు. ఇప్పుడైతే కొంచెం లడ్లు చేద్దామని అనుకుంటున్నా. మొన్న అయితే మార్కెట్లో నుంచి మనం తెచ్చుకున్నాం కదా, డ్రై ఫ్రూట్ షాప్లో నుంచి. ఇవన్నీ నేను లడ్లు అయితే చేసుకుంటాను. కింద ఉన్నాయి.
అప్పుడప్పుడు మిస్టేక్ జరుగుతుంటుంది, అన్నీ పర్ఫెక్ట్ జరగవు. అంటే సన్ఫ్లవర్ సీడ్స్, వాటర్ మిలన్ సీడ్స్, బాదం పప్పు, పిస్తా అన్నీ చిన్న చిన్న 100 గ్రామ్స్ 100 గ్రామ్స్ తెచ్చుకున్నాను. అన్నీ 100 గ్రామ్సే. ఇవి తినడం వల్ల ఆరోగ్యానికి చాలా మంచిది. అందుకని నేను ఇంకా ఇప్పటి నుంచి తెచ్చుకొని లైట్గా నెయ్యి వేసి వేయించి లడ్లు అయితే చేస్తా. అంత పొడి కొట్టి నెయ్యి వేసి లడ్లు చేసుకుంటాను. వీలైతే ఇప్పుడే చేసి చూపిస్తా. ఇప్పుడైతే నేను మీకు ప్రస్తుతానికి అయితే చూపిస్తాను. కొన్ని కింద ఒలిగినాయి, బాగుంటాయి. లడ్డు చేసుకుంటే బెల్లం వేసి చేసుకోండి, ఇంకా బాగుంటాయి. నేనైతే బెల్లం వేసి చేసింటి మొన్న, బాగుండే. నువ్వు ముద్దలక్క టేస్ట్ ఉండే. ఆల్మోస్ట్ అన్ని ప్యాకెట్లు మనకు ప్యాకింగ్ బాగా నీట్గా చేసి ఇచ్చినారనమాట. మొత్తం అయిపోయింది. వాటి బిల్లు మొత్తం మొన్న మా హస్బెండ్కి అయితే వాసిపోయింది. నేను హాస్పిటల్ చూపించుకొని మళ్ళీ థైరాయిడ్ టెస్ట్ చేయించుకొని ఆ బిల్లే నాకు హాస్పిటల్ ఫీజే 3000 అయినాయి ఆ రోజు. అంటే ఇప్పుడు హాస్పిటల్ ఎందుకంటే నేను మళ్ళీ తర్వాత బ్లాగ్లో చెప్తాను. 3000 అయినాయి, ట్యాబ్లెట్లతో సహా 3500 అయినాయి. ఈ డ్రై ఫ్రూట్స్ ఎందుకంటే నాకు కొంచెం నీరసం ఉంటుంది, అన్నం ఎక్కువ తీసుకోను. డ్రై ఫ్రూట్స్ కొంచెం తినడం వల్ల కొంచెం ఎనర్జీ వస్తుంది అనమాట. అన్నం తక్కువ తింటా. ఇవి వచ్చేసి ఒక 1650 రూపాయలు అయినాయి మొత్తం. అది నా సిచ్యువేషను. పని పాట లేదు, ఖర్చులేమో ఎక్కువ అయిపోతున్నాయి. ఏదైనా వర్క్ చేయాలనుకుంటున్నా నెక్స్ట్ మంత్ చూడాలా. వర్క్ అయితే ఉంది, నేను కొంచెం బాగాలేదని ఈ నెల ఉన్నాను. రేపు నెల నుంచి మళ్ళీ వర్క్లోకి వెళ్తాను. ఓకే, ఇది ఇవాళ వ్లాగు. కొత్తగా చూసే వాళ్ళు ఒక చిన్న లైక్ చేయండి. మీరు ఇచ్చే లైక్ నాకు చాలా ఉపయోగపడుతుంది, నాకు నా ఫ్యామిలీకి. ప్లీజ్ లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్.